నేను మూవీకి వెళ్ళానా లేదా అని ఒక వీడియో చేశాను కదా, సో ఆ వీడియోకి ఆన్సర్ ఇదిగోండి. మూవీకి అయితే వెళ్ళాను వెళ్ళాను ఏ మూవీ తెలుసా? గంగ్ కెమెరామెన్ గంగతో రాంబాబు. అంటే ఎందుకు నవ్వు వచ్చిందంటే నిన్న మా వారు గంగలో దూకిన రాంబాబు అన్నాడు కదా, సో అందుకని నవ్వు వచ్చిందనమాట. అది గుర్తొచ్చి యాక్చువల్లీ మిడిల్లోనే వెళ్ళాను. చెప్పాను కదా వెళ్ళాలా లేదా అని డిస్కషన్లోనే ఉండిపోయి ఎప్పటికో సిక్స్ ఓ క్లాక్కి షో అయితే నేను వెళ్ళేటప్పటికి సెవెన్ థర్టీ అలా అయ్యిందనమాట. ఎయిట్ థర్టీకి కేక్ కటింగ్ అనమాట ఇలాగా. సో కేక్ కటింగ్ అయినా వెళ్దాము అన్న ఉద్దేశంతో అలా వెళ్ళడం అనేది జరిగింది. మా వారే డ్రాప్ చేశారు. తర్వాత వచ్చి మా వారే పికప్ చేసుకున్నారనమాట. తను లేకుండా ఎక్కడికి వెళ్ళేది లేదు. తనకి ఇష్టం లేకుండా కూడా ఏ పని చేయబుద్ధి కాదనమాట. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మాత్రము తప్పదు కదా, తను వద్దు అన్న వెళ్తానని మంకు పడితే మాత్రము సరే నీ ఇష్టం అంటారు, కానీ వదిలిపెట్టేది తనే అనమాట. సో ఈ విషయంలో మాత్రము ఎల్లు అని చెప్పలేదు, వద్దు అని చెప్పలేదు, నీ ఇష్టం అన్నారు. కానీ నాకే కొద్దిగా హెడేక్గా ఉండి వెళ్తానని కూడా అనుకోలేదు. తర్వాత హాల్ దగ్గర శ్రీదేవి గారు కాల్ చేయడంతో మళ్ళీ బయలుదేరడం అనేది జరిగింది. సో ఫైనల్గా నేనైతే మూవీకి వెళ్ళాను. ఓకేనా?